రాజమండ్రి ప్రెస్ క్లబ్కు ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో అర్హులైన జర్నలిస్టులకు సభ్యత్వ నమోదంతో పాటు ప్రెస్ క్లబ్కు ఎన్నికలు నిర్వహించాలని ప్రెస్ క్లబ్ ఆవరణలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మూడో రోజు దిగ్విజయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వర్కింగ్ జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో మూడో రోజు రిలే నిరాహార దీక్షలో నమ్మి శ్రీనివాస్, పొన్నాడ సాయి, మోటూరి సత్యనారాయణ, షేక్ యాకోబు, విశాలాక్షి, సీనియర్ జర్నలిస్ట్ రామ్మూర్తులకు పూలమాలలు వేసి దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిరసనకారులు మాట్లాడుతూ రెండు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టినప్పటికీ అధికారుల్లో చలనం రాకపోవడం దురదృష్టకరమని అన్నారు. చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించి రిలే నిరసన దీక్షను చేపట్టామని, దానికి అధికారులు సానుకూలంగా స్పందించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరారు. ఈ రిలే నిరాహార దీక్షకు నగర నాయకులు, ట్రేడ్ యూనియన్ నేతలు Gaddam Ramana, box Prasad, senior journalist Lal, Gaddam Anil, Nidadavolu పట్టణ B J P town secretary Sai Surya, Nidadavolu Congress incharge Medavarapu Bhadram Dora, A P C C secretary Chinnam Muralikrishna, Dwarapureddy Sujatha, Pecheti Dharanipathi, A Bhaskar, pastor Pilla Shubhakararao, దళిత నాయకులు జంగం సుబ్బారావు తదితరులు సంఘీభావం తెలిపారు. రాజమండ్రి జర్నలిస్టుల జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want We want We want We want justice.
Justice. Justice. Justice.
We want ఎన్నికలు, ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ప్రెస్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు, ప్రత్యేక అధికారిని, ప్రత్యేక అధికారిని, ప్రత్యేక అధికారిని. We want justice. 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 We want justice.
చెప్పండి చెప్పండి.
We want justice. We want justice. We want justice. We want justice. విచారణ చేయాలి. కావాలి. ఆర్థిక వ్యవహారాలపై ఏడేళ్ల నుండి ఆర్థిక వ్యవహారాలపై
వెంటనే అర్హులైన జర్నలిస్టుల సభ్యత్వాలు వెంటనే, అర్హులైన జర్నలిస్టుల సభ్యత్వాలు వెంటనే వెంటనే రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, రాజమండ్రి press club.
Justice. We want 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 justice.
We want justice. We want justice. We want justice. Rajahmundry press club ఎన్నికలు వెంటనే, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు. ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, Rajahmundry press club.
జరిపించాలి, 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 జరిపించాలి.
We want justice. We want justice. We want justice. Press club ఎన్నికలు వెంటనే, ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, ప్రత్యేక అధికారిని వెంటనే, ప్రత్యేక అధికారిని వెంటనే. We want justice. J A C నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జర్నలిస్టుల ఐక్యత.
వెంటనే ప్రెస్ క్లబ్ ఆర్థిక వ్యవహారాలపై వెంటనే, ప్రెస్ క్లబ్ ఆర్థిక వ్యవహారాలపై వెంటనే, ప్రెస్ క్లబ్ ఆర్థిక వ్యవహారాలపై వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Journalist J A C నాయకత్వం, జర్నలిస్ట్ జేఏసీ నాయకత్వం, జర్నలిస్ట్ జేఏసీ నాయకత్వం. జర్నలిస్ట్.
నమస్కారం. రాజమండ్రి గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్ వద్ద జరుగుతున్న జర్నలిస్టుల నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకి చేరుకున్నాయి. ఈ మూడు రోజులు కూడా శాంతియుతంగా, చాలా సక్సెస్ఫుల్గా, ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చక్కగా సమయస్ఫూర్తితో మేము ఏదైతే అనుకున్నామో దాన్ని పూర్తి చేయడం జరిగింది. చిన్న చిన్న సంఘటనలు మినహా ఏ రకమైన ఇబ్బందులు లేదు. పోలీసు వారు వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి మేము కూడా సమన్వయంతో ముందుకెళ్ళడం జరిగింది. ఈ మూడు రోజులు కూడా నగరంలోని ప్రముఖులు కావచ్చు, మా పాత్రికేయ రంగం నుంచి వివిధ విభాగాల నుంచి వచ్చిన అడ్వర్టైజ్మెంట్ విభాగం కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పక్క ఊరు నుంచి వచ్చిన జర్నలిస్టులు కావచ్చు, పెద్ద ఎత్తున మాకు మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి మంచి స్పందన లభించింది. మాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరికీ ముందు ధన్యవాదాలు. అలాగే నగర ప్రముఖులకు ధన్యవాదాలు. అయితే ఈరోజు జరిగిన పరిణామాల్లో భాగంగా మూడో రోజు మన ఎంఆర్ఓ గారు ఇక్కడ ప్రెస్ క్లబ్ దగ్గర ఒక నోటీస్ అంటించడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని మమ్మల్ని అంటే రెండు వర్గాలుగా ఆయన పేర్కొన్నారు. ఇక్కడ బయట ఉన్న వర్గం కానీ వేరే వర్గం కానీ ఎవరు కూడా ఏ రకమైన కార్యకలాపాలు నిర్వహించకూడదు అంటూనే మేము ఈ సమస్యని అతి త్వరలో పూర్తి చేస్తామంటే ఒక హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారు కూడా సోమవారం అందుబాటులోకి వస్తాను, నేను మీతో చర్చిస్తానని చెప్పడం జరిగింది. అలాగే త్రీ టౌన్ సిఐ గారు కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు, మూడు రోజులు జరిగిన పరిణామాలని అన్ని అన్ని రకాలుగా ఉన్నటువంటి అధికారులందరికీ నేను చేరవేశాను అని చెప్పి స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది. ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నేను ఆర్డీఓ గారితో కూడా మాట్లాడుతున్నానండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, ఎందుకంటే మీరు చేసే పోరాటంలో న్యాయం ఉందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ మూడు రోజుల అనంతరం వస్తున్న పండగ వాతావరణం కావచ్చు, అధికారులకు గౌరవించి కావచ్చు, అన్ని రకాలుగా ఒక అవకాశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ఈ రిలే నిరాహార దీక్షలు తాత్కాలికంగా మేము విరమిస్తున్నాం. మళ్ళీ పండగ అనంతరం యథావిధిగా ఈ దీక్షలు కొనసాగుతాయి. ఇంకా సమస్య పరిష్కారం కాకపోతే చాలా ఉధృతంగా ఉంటాయని చెప్తూ, తెలియచేస్తూ, హెచ్చరిస్తూ, వాళ్ళకి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
JAC నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జేఏసీ నాయకత్వం.
ఇక్కడ ఇవ్వండి, మా ఇక్కడ.
We want justice. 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 We want justice.
మీరు కదా, మీరు కదా, అందరూ మనమే.
పర్లేదు.